నా పేరు టిఈ రాఘవేంద్ర గౌడ్, డోన్ టౌన్ పట్టణ అధ్యక్షుడిని. ఈరోజు మాజీ మున్సిపాలిటీ వైస్ చైర్మన్ టిఈ కేసన్న గౌడ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే మొదట మేము ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ యందు కూడా బ్రెడ్, పాలు, పండ్లు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఈ కార్యక్రమానికి ఈ అన్నదాత ఈ కార్యక్రమాన్ని సహకరించిన ముఖ్యదాతలు రాముగౌడు మరియు సుదర్శన్ గౌడ్ గారు ఈ కార్యక్రమంలో సంబంధించిన ఆర్థిక ఇవన్నీ ఆయన చూసుకున్నారు. తర్వాత మెడికల్ హాస్పిటల్లో కూడా పండ్లు పండ్లు బెడ్ పంపి సంబంధించి కూడా మన కూరగాయల రా కూరగాయల తిమ్మప్ప గారు సహకరించారు. ఈ విధంగా ప్రతి చోట కూడా మేము ఈ అన్నదాన కార్యక్రమ పనులు చేస్తున్నాము. తర్వాత మేము తర్వాత బీసీ హాస్టల్లో కూడా కొన్ని విద్యార్థులకి కావాల్సిన బుక్లు కానీ ఇవ్వాలని సాయంత్రం నిర్ణయించుకున్నాము. ఈ విధంగా మేము అన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అలాగే డోన్లో మనం ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు కూడా అనేక కార్యక్రమాలు కూడా ఆయన యువకుల వాళ్ళే పనిచేస్తూ ప్రతి ఊర్లో ఏరియాలో తిరుగుతూ అందరి సహక అందరికీ సమస్యలు లేకుండా తీరుస్తున్నారు. అదేవిధంగా మన యువ నాయకులు కోట్ల రాఘవేంద్ర రెడ్డి అన్నగారు కూడా వారి కృతజ్ఞతతో వాళ్ళు ఇస్తున్న సహకారంతో మేము కూడా డోన్ మున్సిపాలిటీలో కావాల్సిన పనులన్నీ చేయగలుగుతున్నాము. ఇందుకు ప్రతి ఒక్కరు కూడా సహకారాలు, సహాయ సహకారాలు, మీడియా మిత్రులు అందరి సహకారాలు మాకు అందుతున్నాయి. అలాగే రాబోయే రోజుల్లో మున్సిపాలిటీకి సంబంధించిన ఏ సమస్య అయినా కూడా మాకు తెలియజేస్తే మాకు ఎమ్మెల్యే గారి సహకారంతో అన్ని సమస్యలు తీరుస్తాము. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరు దాతలకు కూడా మేము హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటాను. Thank you.